హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే పిల్లలకి లంచ్ బాక్స్ వీడియో అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒకటి ఆలు ఫ్రైడ్ రైస్ లాగా చేశాను, అలాగే ఒకటి లెమన్ రైస్ అయితే చేశాను. ఆలు ఫ్రైడ్ రైస్ ఏమో పిల్లలకి అప్పటికి అంటే మార్నింగ్ తినిపించడానికి, లెమన్ రైస్ ఏమో బాక్స్లో పెట్టేద్దామని చెప్పేసి చేశాను. అంటే ఆలు ఫ్రైడ్ రైస్ కోసం చేసిన అన్నం ఏంటంటే నిన్న నైట్ అనేది అన్నం చాలా మిగిలిపోయింది, తినలేదు ఎక్కువ, అంటే ఉడవలేదు. అది మళ్ళీ నేను తినేసరికి 12-1 అవుతుంది కాబట్టి, నేను ఫుడ్ అన్నం తినేసరికి 12-1 అవుతుంది కాబట్టి అప్పటికి పాడైపోతుంది అని చెప్పేసి నేను మార్నింగే దాన్ని ఆలు ఫ్రైడ్ రైస్ లాగా చేసేసి పిల్లలకైతే తినిపించేసిన. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లోకి మాత్రము లెమన్ రైస్ అయితే చేసి పెట్టేసిన. ఈ ఆలు ఫ్రైడ్ రైస్ ఏమో పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే మార్నింగ్ అయితే తినిపించేసిన అండి. ఇంకా ఈరోజైతే ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇంకా నుంచి నా వీడియోలో అయితే, నా ఛానల్లో అయితే నేను వెయిట్ లాస్కి సంబంధించిన వీడియోస్ కూడా పెడదామని అనుకుంటున్నా. ఎందుకంటే మొన్న హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్తే కొంచెం వెయిట్ తగ్గాలన్నారు. దానికోసం అయితే ఇంకా ట్రై చేద్దామని అనుకుంటున్నానండి. ఈ 1 మంత్ 30 డేస్ అయితే ఛాలెంజ్ తీసుకుంటున్నా. ఇంకా రేపటి నుంచి అయితే రెగ్యులర్గా డే 1 నుంచి డే 30 వరకు ఇట్లా వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఎవరికైనా నచ్చితే ఒకవేళ నాతో పాటు ఇంకెవరైనా వెయిట్లు తగ్గాలి అనుకునే వాళ్ళకి నాతో పాటు జాయిన్ అవ్వండి. నేనైతే రేపటి నుంచి అయితే స్టార్ట్ చేస్తానండి. ఓకే, అలాగే నేను డే 1 నుంచి డే 30 వరకు ఎంత వెయిట్ తగ్గాను అనేది కూడా నేను వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నేను వెయిట్ అనేది రెగ్యులర్గా చూసుకోకుండా వీక్లీ వన్స్ అయితే చూసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే మనం రెగ్యులర్గా చూసుకుంటే అంత తగ్గినట్టు అనిపించదు. వీక్లీ వన్స్ అంటే వారానికి ఒకసారి చూసుకున్నామంటే తగ్గినా కూడా కొంచెము హ్యాపీగా ఉంటుంది. ఇంకా డే 1 రోజు వెయిట్ చూసుకొని, అలాగే డే 7th రోజు మళ్ళీ వెయిట్ అనేది చూసుకుంటాను. అలాగే నేను డే 1 నుంచి డే 30 వరకు ఏమేమి తీసుకుంటాను, వెయిట్ తగ్గడానికి నేను ఏమేమి వాడతాను అని చెప్పేసి అవన్నీ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. ఇక నుండి అయితే ఛానల్లో లంచ్ బాక్స్ రెసిపీస్తో పాటు నా వెయిట్ లాస్ జర్నీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ నేను ఇక్కడ నుంచి అయితే రోజు ఒక 1 అవర్ అయితే వాకింగ్ చేయాలనుకుంటున్నా. ఇంకా బయటకైతే వెళ్ళేంత టైం దొరకదు, ఎందుకంటే ఇంకా పిల్లల్ని వదిలేసి అయితే వెళ్ళలేము కదా. మరి 5:30కి వెళ్ళాలంటే లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ కావాలి కాబట్టి మా పిల్లలు 7:30కి వెళ్ళిపోతారు. వాళ్ళకి లంచ్ బాక్స్ ప్రిపేర్ కావడానికి టైం అయితే సరిపోదు. అందుకే ఇంట్లోనే వాకింగ్ చేయాలనుకుంటున్నా. చాలామంది చేస్తూ ఉంటారు, ఇంట్లోనే వాకింగ్ చేస్తే తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను కూడా అదే ప్రాసెస్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇంట్లో మార్నింగ్ వాకింగ్ చేయడం కానీ, అలాగే నేను మార్నింగ్ డ్రింక్స్ అంటే వెయిట్ లాస్కి సంబంధించిన జీరాతో కానీ, ఓమా ఉంటుంది కదా, ఓమాతో కానీ ఇట్లా వాటితో కానీ నేను డ్రింక్స్ తీసుకునేటివి మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నేను రెగ్యులర్గా ఇక్కడ నుండి అయితే బీట్రూట్ జ్యూస్ అయితే చేసేసుకుంటానండి. ఇవన్నీ కూడా నేను మధ్యాహ్నం ఏం తింటాను, పొద్దున్న ఏం తింటాను, అసలు నా వెయిట్కి సంబంధించిందంతా నేను మీతో పాటు షేర్ చేసుకుంటాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా వెయిట్ తగ్గాలి అని చెప్పేసి, కానీ వీలు కావట్లేదండి. అంటే ఏదో ఒక పని అవుతుంది, అసలు నా కోసం నేను చూసుకోవడం అయితే కష్టం, అసలు టైం సరిపోతలేదని చెప్పి టైం కూడా సరిపోవట్లేదు. అందుకే ఇక నుంచి ఖచ్చితంగా నా గురించి నేను కూడా ఆలోచించాలని చెప్పేసి ఈ నిర్ణయం అయితే తీసేసుకున్నానండి. ఇంకా ఖచ్చితంగా నేను వెయిట్ అనేది ఖచ్చితంగా తగ్గాలి. దగ్గర దగ్గర నేనైతే ఇప్పుడు 70 kgs ఉన్నా అండి. మనం చూసుకుంటే 70 ఉన్నా. మ్యాక్సిమం ఈ 1 మంత్లో ఒక 3 kgs తగ్గిన, అంటే స్పీడ్గా తగ్గకుండా, మరీ అంత స్పీడ్గా కాకుండా స్లోగా తగ్గితేనే మనము హెల్తీగా ఉంటాం కదా. ఇంకా స్పీడ్గా తగ్గితే ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి ఖచ్చితంగా. అందుకే ఫ్రూట్స్, అలాగే చపాతీస్, కర్రీస్, ఇంకా నాన్ వెజ్ అయితే మానేసిన, ఎందుకంటే తిరుపతికి పోయేది ఉంది. అప్పట్లోపు నాన్ వెజ్ అయితే మానేసిన. ఇంకా నేను తిరుపతికి వెళ్ళడానికి నాకు దగ్గర దగ్గర 60 డేస్ అయితే ఉంది. చూద్దాం, ఈ 60 డేస్లో నేను ఒక 6 kgs అట్లా 6 kgs 8 kgs వరకు అయితే తగ్గాలి అని అనుకుంటున్నాను. ఓకే, నేను తగ్గితే నెక్స్ట్ నా టార్గెట్ మొత్తము 70 ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. నేను 55కి అయితే రావాలనుకుంటున్నా. సరిపోతుందండి 55. మరీ ఎంత తగ్గితే కూడా నేను బాగుండను. నన్ను మా పిల్లలు కూడా నువ్వు సన్నమైతే బాగుండవు మమ్మీ అని కూడా అంటారు. అందుకే నాకు కూడా తెలుసు నేను సన్నమైతే బాగుండను, కొంచెం చబ్బీగా బొద్దుగా ఉంటేనే బాగుంటా. కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, బ్యాక్ పెయిన్ వస్తుంది, అలాగే హెడేక్ కూడా వస్తుంది, మొన్న మైగ్రేన్ వచ్చింది ఫుల్. మళ్ళీ ఇంకో డౌట్ ఏంటంటే థైరాయిడ్ ఉందేమో అన్న ఆలోచన కూడా వస్తుంది. అందుకే ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ అన్నీ పోవాలంటే మనం వెయిట్ అనేది తగ్గాలి. అలాగే పీరియడ్స్ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో, అంటే టైంకి కరెక్ట్ టైంకి రావాల్సింది ఒక 1 వీక్ తర్వాత కానీ, లేకపోతే 1 వీక్ ముందు కానీ ఇట్లా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయితే వస్తుంటాయి మనం హెవీగా వెయిట్ ఉండడం వల్ల. అలాగే ఇంట్లో వర్క్ చేసేటప్పుడు కూడా కొంచెం ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది కదా, దానికోసమే మెయిన్గా. అందుకే నేనైతే ఇంకా వెయిట్ అయితే తగ్గాలి చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. కానీ ఏమవుతుందంటే చేద్దాంలే చేద్దాంలే అని దాన్ని పక్కకే పెట్టేయాల్సి వస్తుంది. ఇంక ఇప్పుడైతే డైరెక్ట్గా ఫిక్స్ అయిపోయినా, ఖచ్చితంగా ఒక నెలలో 3 కిలోలు అంటే హెల్తీగా తగ్గాలి. తగ్గితే మనం స్పీడ్గా కూడా తగ్గచ్చు. మామూలుగా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తాను నేనైతే ఇప్పుడైతే ప్రస్తుతానికి అట్లనే అనుకుంటున్నా. ఏం లేదండి, 2 మీల్సే తీసుకుంటాను. మార్నింగ్ జ్యూస్ కానీ, లేకపోతే ఈవినింగ్ చపాతీ, లేకపోతే మార్నింగ్ చపాతీ తింటే ఈవినింగ్ జ్యూస్ లాగా. అలాగే ఒకవేళ మార్నింగ్ టిఫిన్స్ ఏమైనా చేస్తే ఈవినింగ్ జ్యూస్ మాత్రమే తీసుకుంటాం. ఇట్లా కొంచెము ఫుడ్ని కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఇంకా నాన్ వెజ్ అయితే తినట్లేదు కాబట్టి కొంచెం వెయిట్ అనేది ఈజీగా తగ్గుద్దని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కొంచెం నాన్ వెజ్ తింటే మనము వెయిట్ అనేది సరిగ్గా తగ్గము. అలాగే చీట్ మీల్ కూడా చేయొద్దు. 60 డేస్ అనేది నేను ఖచ్చితంగా రెగ్యులర్గా ఒక ప్లాన్ ప్రకారం అయితే నేనైతే చేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇక ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గాలి. తగ్గిన తర్వాత ఒకవేళ తిరుపతికి వెళ్తే నడుచుకుంటూ వెళ్దామని అనుకుంటున్నాం. నిన్న పిల్లలు స్కూల్కి పోయారైతే కిందికి తీసుకెళ్ళడానికి లిఫ్ట్ పనిచేయలేదు. మెట్ల నుంచి పోతే వచ్చేటప్పుడు అయితే మెట్లు ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపించిందండి, మస్తు ఆయాసం వేసింది. ఇప్పుడే ఇట్లా ఉంటే తిరుపతి పోతే నడుచుకుంటూ పోదామని అనుకుంటున్నాం కదా, మరి అక్కడ నడుస్తానా లేదా అనే ఆలోచన కూడా నాకు కొంచెం డౌట్ వచ్చిందండి. అందుకే ఇంకా ఆ తిరుపతి పోయేలోపు అంటే కరెక్ట్ 60 డేస్ ఉందండి నాకు ఇప్పటి నుంచి. ఈ 60 డేస్లో ఒక 6 కేజెస్ లేకపోతే 8 కేజెస్ తగ్గిందనుకో, 70 నుంచి 62కి వస్తాం. కొంచెం బాడీ కూడా అంటే వెయిట్ అనేది తగ్గుద్ది కదా, మనం నడవచ్చు, మన కాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి కదా అని చెప్పేసి అయితే ఈ తిరుపతి పోయేలోపు నేను ఒక 8 కేజెస్ అయితే తగ్గాలి అనుకుంటున్నా. అంటే 60 డేస్లో అంటే 2 మంత్స్లో 8 కేజెస్ అయితే తగ్గాలి అనుకుంటున్నా. మ్యాక్సిమం అయితే ట్రై చేస్తా. మార్నింగ్ అలాగే ఈవినింగ్ అయితే 1 అవర్ ఇంట్లోనే వాకింగ్ చేయాలనుకుంటున్నా. ఇంకా ఫుడ్ అయితే డైట్ చేస్తా. నేనేం ఫుడ్ తీసుకుంటా అనేది ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. ఒకవేళ మీరు కూడా నాతో పాటు ఎవరైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా నన్ను ఫాలో అవ్వండి. ఇంకా నేనైతే ఇక్కడ నుంచి అయితే నా ఛానల్లో ఫుడ్ వీడియోస్తో పాటు అలాగే ఫుడ్ రెసిపీస్తో పాటు అలాగే నా వెయిట్ లాస్కు సంబంధించిన రెసిపీస్ అన్ని వీడియోస్ అన్నీ కూడా షేర్ చేసుకుంటానండి. ఇక్కడ పిల్లలకి చూడండి, ఫస్ట్ అయితే ఆలు ఫ్రై అయితే చేసేసి పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా లెమన్ రైస్ అయితే ఇక్కడ చేసేస్తున్నానండి. ఈ లెమన్ రైస్ ఏమో వేడన్నంతో చేసానండి. అంటే మార్నింగ్ అయితే అన్నం వండేసినాం. పిల్లలకి చల్లన్నంతో పెడితే అంటే నిన్నటి అన్నంతో పెడితే అది పాడైపోతుంది కదా వాళ్ళు తినే టైంకి. అందుకే మళ్ళీ అన్నం వండేసి అదైతే పిల్లల కోసం అయితే లెమన్ రైస్ చేసేసి ఆలు ఫ్రై ఏమో తినిపించేసినానండి. ఇంకా కొంచెం కొంచెం ఉంటే అది నేను ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నా, కానీ ఆ వీడియో అయితే తీయట్లేదు. ఇది అంటే ఆ రోజు డే 1 అండి, కానీ తీయట్లేదు. మళ్ళీ మార్నింగ్ నుంచి అయితే డే 1 అనేది స్టార్ట్ చేస్తానండి. ఇంకా ఇక్కడ చూడండి ఆలు ఫ్రై అయితే ఇక్కడ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా. ఆలు కూడా నేను చిన్న చిన్న కట్ చేసుకున్నాను, పెద్ద కట్ చేయాల్సిన పని లేదు. ఇదేమో లెమన్ రైస్, ఇంక ఇద్దరు ఇష్టంగా తింటారు, రెండు ఇష్టంగా తింటారు. వాళ్ళకి స్నాక్స్ కోసం అయితే ఒక జామకాయనైతే హాఫ్ హాఫ్ కట్ చేసి చెరొక హాఫ్ అయితే పెట్టేశానండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నుండి వెయిట్ లాస్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి రెగ్యులర్గా ఫాలో అవుతూ నాతో పాటు ఫాలో అవ్వండి.